Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bangladesh వెన్ను విరిగిపోయింది, పాకిస్తాన్ పాతాళానికి జారిపోయింది. భారత సింహ గర్జన ముందు నిలవలేక కుప్పకూలిపోతున్నాయి పొరుగు దేశాలు. యుద్ధంతో కాదు, యుక్తితో కొట్టాం. మత ఛాందసవాదంతో ద్వేషంతో రగిలిపోయే బంగ్లాదేశ్ ఇప్పుడు ఆర్థికంగా కోలుకోలేని దెబ్బతింది. కేవలం మతం మత్తులో ఊగిపోతూ అభివృద్ధిని విస్మరించిన ఆ దేశానికి ఇప్పుడు ముచ్చెమటలు పడుతున్నాయి. బంగ్లాదేశ్ ఎగుమతుల్లో దాదాపు ఎనభై ఐదు శాతం వాటా కలిగిన టెక్స్టైల్స్ అంటే వస్త్ర పరిశ్రమ ఇప్పుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. బంగ్లాదేశ్ మీడియా వార్తల ప్రకారం వచ్చే ఫిబ్రవరి ఒకటి నుంచి అక్కడ దాదాపు అన్ని వస్త్ర పరిశ్రమలు మూతపడే స్థితికి చేరుకున్నాయి. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఫ్యాక్టరీలు అమ్ముకున్నా కూడా బ్యాంకు అప్పులు తీరవని అక్కడి మిల్లు యజమానులు గగ్గోలు పెడుతున్నారు. ఒకవేళ ఇదే జరిగితే ఒక కోటి మందికి పైగా ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పట్టం ఖాయం. ఇక అటు పాకిస్తాన్ కథ కూడా కంచికి చేరినట్టే. పాక్ ఎగుమతుల్లో అరవై ఐదు శాతం వాటా ఉన్న వస్త్ర పరిశ్రమ కూడా బంగ్లాదేశ్ లాగే కుప్పకూలుతోంది. మత పిచ్చితో పొరుగు దేశాలు కాలం గడుపుతుంటే భారత్ తన వస్త్ర పరిశ్రమను అజేయమైన శక్తిగా తీర్చిదిద్దుకుంది. నేడు భారతీయ ఉత్పత్తుల నాణ్యత ముందు, మన తక్కువ ధరల ముందు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఉత్పత్తులు తల వంచుకుంటున్నాయి. ప్రపంచం మొత్తం ఇప్పుడు భారత్ వైపు చూస్తోంది. చరిత్ర సాక్షిగా చెబుతున్న సత్యం ఒకటే, మోదీతో పెట్టుకున్నోడు చరిత్రలో కలిసిపోవాల్సిందే. గతంలో కొందరు వ్యక్తులు ఇప్పుడు ఏకంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలే కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితికి వచ్చింది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.